దేవుడు అంటున్నాడు, దేవుడు నడిపించాలనుకునే శైలి, దేవుడు సంపూర్ణతలోనికి చేర్చాలనుకునే శైలిని కూడా మనం గమనించాలి. కొన్నిసార్లు అపవాది అనేక తంత్రములు చే ఆయన సంకల్పాన్ని ఎరగకుండా భ్రమపరుస్తూ ఉంటాడు. ఆయన సంకల్పములో నుండి కూడా వేరుపరుచు అపవాది తంత్రములు కూడా నీ మీద ప్రయోగిస్తూ ఉంటాడు. దేవుని సముఖంలో, దేవుని చిత్తంలో, దేవుని ఏర్పాట్లో, దేవుని యొక్క ఆ మహిమలో నివసిస్తున్న ఆదాము అవ్వ దగ్గరికి వచ్చిన అపవాది తంత్రము మోసపరుచుట. కాబట్టి ఈరోజు మన జీవన ప్రయాణంలో దేవుని ప్రణాళిక ఎంతో అద్భుతమైనది. దానిని వెంబడించకుండా అపవాదిగాడు దేన్నో దాని చేత మోసగిస్తుంటాడు. ఏదో ఒక భిన్నమైన ప్రయాణం, భిన్నమైన ఆలోచన, భిన్నమైన ఆశ, భిన్నమైన కోరిక, భిన్నమైనది ఏదో మనలో మొలుచినట్టుగా చేసి భ్రమపరిచి దేవుని యొక్క ఉద్దేశంలోంచి, దేవుడు నీ పక్షంగా ఉద్దేశించిన అభిషేకంలో నుంచి, ఆ యొక్క ఏర్పాట్లో నుంచి, ఆ యొక్క ప్రణాళికలో నుంచి, ఆ యొక్క ఉద్దేశంలో నుంచి దేవుడు ఉంచాలనుకుంటే అపవాదిగాడు ఏం చేస్తాడంటే అందులో నుంచి ఏదో ఒక తంత్రములు ప్రయోగించి నిన్ను వేరు చేయాలని చూస్తాడు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఆత్మలో వివేచించాలి. మన శరీరానుసారమైన వివేచన మరల ఎక్కడ తీసుకెళ్తుంది? శరీరానుసారమైన జీవితంలో తీసుకెళ్తుంది. కానీ ఆత్మానుసారమైన వివేచన మన ఆత్మానుసారమైన జీవితంలోనికి నడిపిస్తుంది. కనుక నా జీవితంలో ప్రతి ఏర్పాటు నువ్వు ఏ విధంగా నడపాలనుకుంటున్నావు ఆ విధంగా నడిచినట్టుగా చేయండి. దావీదు అంటున్నాడు, ప్రతిదీ కూడా నువ్వు నీ యొక్క గ్రంథంలో నేను ఇంకా భూమి మీదకి రాకముందే, నేను తయారవకముందే, నేను పిండమునైన అవయవాలు ఇంకా సమకూర్చబడక ముందే నా కోసం నువ్వన్నీ రాసావు. హల్లెలూయా. ఈరోజు మనందరి కోసం దేవుడు రాశాడు. మనం ఎందును బట్టి భయపడ అవసరం లేదు, ఏ పరిస్థితులను బట్టి భయపడ అవసరం లేదు, ఏ తునీకరణలు బట్టి మనం భయపడ అవసరం లేదు, ఏ దుఃఖాన్ని బట్టి, ఏ శత్రు సమూహాన్ని బట్టి, ఏ రోగాన్ని బట్టి మనం భయపడ అవసరం లేదు. ప్రతి దాని మీద జయాన్ని ఇవ్వడానికి పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నీకోసం నేను ప్రిపేర్ చేసి ఉంచాను. దాన్ని ఎరిగి వారమై ఉంటే దేవుడు అద్భుతంగా మనల్ని ప్రిపేర్ చేస్తున్నాడు. ఈ అంచె దినాల్లో దేవుడు ఒక మాట అంటున్నాడు, విరిగిపోయిన రెల్లు ఏమైనా ఉంటే గనక నా చేతులతో దాన్ని విరిచే స్వభావం కూడా నాది కాదు. ఎందుకంటే దేవుడే ఆలోచిస్తే బలముతో సంబంధం లేకుండా, ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా, మన పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రత్యేకమైన అభిషేకం ఇచ్చి దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా.